ముఖ్యంగా ఈరోజు భారతదేశానికి జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల సందర్భంగా, మన రాష్ట్రానికి జరుగుతున్న శాసనసభ ఎన్నికల సందర్భంగా ఈరోజు మన శాసనసభ అభ్యర్థి అయిన వాల్మీకి సోదరుడు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి డాక్టర్ parthasarathi గారు, మరి అదేవిధంగా ఈరోజు ఈ ప్రచారంలో పాల్గొంటున్న మన పార్టీ సోదరులు భాస్కర్ రెడ్డి, దేవేంద్రప్ప, శ్రీకాంత్ రెడ్డి, రామస్వామి, అయ్యన్న, సోదరమణి కృష్ణమ్మ, భారతీయ జనతా పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మహిళా సోదరుమణులందరికీ నేను ఇప్పుడు చెప్పానన్నమాట మీ అందరికీ, రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఏం చేశాము, 2014-19లో ఏం చేశాము చెప్పాను. రేపు 2024 నుంచి 2029 వరకు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత మనకేమి ఎలాంటి సౌకర్యాలు కలుగుతాయన్నది మీ అందరికీ తెలియజేస్తాం. మరి ముఖ్యంగా ఈరోజు ఆదోని నియోజకవర్గంలో చాలామంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక ముగ్గురు నలుగురు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక 7-8 మంది నాతో కలుపుకొని, జనసేన పార్టీకి సంబంధించిన మల్లప్ప గారు అందరూ కూడా టికెట్కి ప్రయత్నం చేశాం. కానీ ఈరోజు డాక్టర్ parthasarathi గారికి ఆయన టికెట్ తీసుకొని మన ఆదోని నియోజకవర్గంలో క్యాండిడేట్గా నిలవడం జరిగింది. ఆయన రావడం వల్ల మా అందరికీ టికెట్లు వచ్చి మేము ఎమ్మెల్యే అయినా కానీ ఆయనకున్నటువంటి అవకాశం మాకెవరికి లేదు. ఎందుకంటే మేము ఎవరు టికెట్ తెచ్చుకొని ఎమ్మెల్యే అయినా కానీ మీ అందరి ప్రేమ అభిమానంతో ఒక్క రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారితోనే మేము ఏదైనా డెవలప్మెంట్ గురించి అడిగితే అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఆయన వల్ల మన జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి.
లైట్లు ఏమన్నా లైట్
కర్నూలు, ఎమ్మిగనూరు, మంత్రాలయము, పత్తికొండ, ఆలూరు, కోడుమూరు, ఆదోని.
దాని లైట్ ఏమో
మన 6 మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచినా ఎంచేపున్నా మనం చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు పోయే అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించిన ఫండ్స్ కానీ తెచ్చుకునే దానికి అవకాశం ఉంటుంది.
చెప్పండి.
కానీ parthasarathi గారిని గెలిపించుకుంటే ఆయనకి మాకే చంద్రబాబు నాయుడుతో ఎంత చనువు ఉందో parthasarathi గారికి నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి అమిత్ షా గారు, హోమ్ మినిస్టర్ దగ్గర అంత చనువు ఉంది. మరి ఆయన ఈ నియోజకవర్గానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అసెంబ్లీలో అడుగుపెట్టిన వెంటనే ఆయన పై లెవెల్లో పోయి నన్ను ఆదోనిలో గెలిపించారు సార్, నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్తో మన ఆదోని నియోజకవర్గానికి అధికంగా నిధులు తెచ్చి ఖచ్చితంగా ఈ 5 ఏండ్లు ఆదోని నియోజకవర్గంలో పట్టణంలో కానీ గ్రామీణ ప్రాంతంలోను కానీ ప్రజలకు కావలసిన కనీస సౌకర్యాలన్నీ చేయడానికి ఆయన ఖచ్చితంగా చేస్తాడు.
మా వీడియోలు తీరు కాదు అని చెప్పి అడిగాను, అందుకే ఆడ మైక్ కూడా అక్కడ పెట్టింది. మళ్ళీ
ఆ పలుకుబడి ఉంది ఆయనకి. కాబట్టి ఆదోని నియోజకవర్గం ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచించండి.
వీడియో తీయాలి
మాకు టికెట్ వచ్చి మేము గెలిచినా కూడా ఆయనకి ఉన్న సెంట్రల్ ఫండ్స్ మాకు తెచ్చే చేత కాదు. అటువంటి అవకాశం ఆయనకుంది. కాబట్టి మనమందరం ఇట్లా అవకాశం ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు రాలేదు ఆదోని నియోజకవర్గానికి.
జనాలు అంటున్నా, జనాలు
ఈసారి వచ్చింది కాబట్టి ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించి ఆయన గెలిపించుకునే దానికి ప్రయత్నం చేద్దాం.
అక్కడి నుంచి జనాలు
అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా అన్ని ఏ సెంట్రల్ గవర్నమెంట్లో ఏ ఏ స్కీములు ఉన్నాయో ఆ స్కీములన్నీ మన ఆదోని నియోజకవర్గాన్ని తీసుకొచ్చి అందరు కూడా చేదోడు వాదోడుగా ఉండడానికి ఆయనకు అవకాశం ఉంది. మనమందరు ఖచ్చితంగా ఆయనకి వద్దు పడుతుంది, అడ్డం వస్తుంది. ఉన్నాయి లైట్లు ఉన్నాయి. ఓహో, కెమెరా గురించా? మనమందరూ కూడా మన నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామీణ ప్రాంతంలో ఓటర్లందరూ కూడా, పట్టణ ప్రాంతంలో ఓటర్లు కూడా ఆయన గెలిపించుకుంటే ఈ అవకాశం మన నియోజకవర్గానికే దక్కుతుంది. మరి అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో అన్నా క్యాంటీన్ కానీ, చంద్రన్న బీమా కానీ, పెళ్లి కానుక కానీ, సంక్రాంతి తోఫా, రంజాన్ కానుక, క్రిస్మస్ కానుక ఇవన్నీ కూడా తీసేశారు.
అవన్నీ కూడా పునరుద్ధరిస్తాం. మరలా ఇప్పుడు 3,000 రూపాయలు పెన్షన్ ఉంది. ఆ 3,000 పెన్షన్ని 4,000 చేస్తున్నాం. మరి ఏప్రిల్ది 1,000, మేది 1, జూన్ది 1,000 1,000 రూపాయలు కలిపి జూలైలో 4,000తో గవర్నమెంట్ వచ్చిన వెంటనే జూలై 1వ తారీఖు ఇదే వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇదే వాలంటరీలే మీకు ఏ రకంగా ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నారు వాళ్ళ ద్వారానే ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పెన్షన్దారులకి 7,000 రూపాయలు జూలై 1వ తారీఖు ఇస్తాము. ఆగస్టు నుంచి ప్రతి పెన్షన్కి 4,000 ఇస్తాం. అదేవిధంగా ఈరోజు వికలాంగులు నేను ఇప్పుడే అడిగాను, మనోళ్ళని 6-7 మంది ఉన్నారన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడున్న 3,000ని 6,000 చేస్తున్నాం. 6,000 రూపాయలు వికలాంగుల పెన్షన్ కూడా పెంచడం జరిగింది. వాళ్ళకు కూడా ఇక మీదట 3,000 ప్లేస్లో 6,000 ఇస్తాం. అదేవిధంగా మీ అందరికీ ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వం ఉచితంగా ఇస్తాం. ప్రతి రైతుకి సంవత్సరానికి ఒక రైతు కుటుంబానికి 20,000 ప్రభుత్వం తరఫున మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ ఈ ఊర్లో ఎంతమంది నిరుద్యోగ పిల్లలుంటే వాళ్ళందరూ కూడా గవర్నమెంట్లో కానీ ప్రైవేట్లో కానీ ఉద్యోగ అవకాశాలు వచ్చేంత వరకు వాళ్ళకి నెలకి 3,000 ప్రకారం నిరుద్యోగ భృతి ఇస్తాం. అదేవిధంగా ఇప్పుడు చాలామంది ఇక్కడ 18 సంవత్సరాల నుంచి అమ్మాయిలు ఉన్నారు. 18 ఏళ్ళ నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్న స్త్రీలకు ఇప్పుడు పెన్షన్ ఎవరికి ఇస్తాం? ముసలి వాళ్ళకి ఇస్తాం, వితంతువులకి ఇస్తాం, వికలాంగులకి ఇస్తాం. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్న సుమంగళిగా ఉన్న స్త్రీలకు నెలకి 1,500 ప్రకారం వాళ్ళ అకౌంట్లో వేస్తాం. అట్లా మీ ఊర్లో ఇప్పుడు ఉన్న పెన్షన్లు అంతమంది అవుతారు. ప్రతి ఒక్క అమ్మాయికి ఇప్పుడు వీళ్ళంతా ఉన్నారు, వీళ్ళ 15, 18 ఏండ్లు, 20 ఏండ్లు, 25 ఏండ్లు, 40 ఏండ్లు, మీ అందరు కూడా నెలకి 1,500 మీ అకౌంట్లో 5 సంవత్సరాలకి మీకు 90,000 రూపాయలు వస్తుంది. అది కూడా స్టార్ట్ చేస్తున్నాం. చంద్రన్న బీమా మీ అందరికి తెలుసు. యాక్సిడెంట్లో చచ్చిపోతే ఇంతకుముందు 5 లక్షలు ఇస్తూ ఉంటాము, ఇప్పుడు 10 లక్షలు ఇస్తాం. తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ కంటిన్యూ అవుతుంది, ఆరోగ్యశ్రీ కంటిన్యూ అవుతుంది. ఆదోన్లో మరలా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తాం. దయచేసి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఇవన్నీ చేయడానికి ఈ వచ్చే ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం చేసి మేమందరూ కూడా ఈ ఎన్నికల సందర్భంగా మీ గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, ఇటువంటి అవకాశం ఈ 40-50 సంవత్సరాల్లో మన నియోజకవర్గానికి రాలేదు. ఎందుకంటే ఈయన చాలా ఇన్ఫ్లుయెన్స్ మ్యాన్. parthasarathi గారు మన ప్రాంతం కాకుండా కేంద్ర ప్రభుత్వంలో 3-4 కమిటీలో మెంబర్గా ఉన్నారు. ఆయన ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నికైన వెంటనే ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనకి వాల్మీకి సోదరుడైన శాసనసభ్యుడు కురువ సామాజిక వర్గానికి గత 50-60 సంవత్సరాల నుంచి కూడా ఏ పొలిటికల్ పార్టీ, ఏ రాజకీయ పార్టీ కూడా ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ టికెట్ ఇవ్వలేదు. ఈసారి మన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో ఆయనకి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ రెండు ఓట్లు, ఒకటి కమలం గుర్తు, parthasarathi గారి గుర్తు కమలం గుర్తు, మరి ఎంపీ గారి గుర్తు సైకిల్ గుర్తు, ఈ రెండు గుర్తుల పైన మే 13వ తారీఖు నాడు పోలింగ్ బూతుల్లో మీరు రెండు ఓట్లు వేసి మరి parthasarathi గారిని మంచి మెజార్టీతో గెలిపించి మరి పార్లమెంట్ అభ్యర్థి అయిన నాగరాజు గారికి మన నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ తీసుకొని రావడానికి ఇక్కడ ఉన్న 3 పార్టీల నాయకులు, కార్యకర్తలు ఆ రకంగా కృషి చేస్తారని, చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను.